మేడ్చల్ జిల్లా యామ్నంపేట గ్రామంలోని చారిత్రాత్మక రంగనాథ స్వామి ఆలయం నిధుల దుర్వినియోగం వివాదంలో చిక్కుకుంది. ఆలయ నిధులకు సంబంధించి సరైన లెక్కలు చూపటం లేదని మాజీ పాలక మండలి సభ్యులు విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల ఖర్చులో అవకతవకలు జరిగాయని తెలిపారు. గతంలో చేసిన డిపాజిట్ల విషయంలోనూ ఈవో పొంతన లేని సమాధానాలు చెబుతున్నారని, రికార్డులు మాయం చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. సమగ్ర విచారణ జరిపి ఆలయ పవిత్రతను కాపాడాలని, నిధులు దారి మళ్లించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఈరోనే ఆమె.
మీరు ఎవరు కదా అడగని ఇక్కడ నీకేం సంబంధం?
మీరెవరు నన్ను అడగనికి? మీకేం చెప్పేది నేను?
పండుకున్నాక వేసిరంటే అది కరెక్ట్ అవుతుందా? నువ్వు నీ ఫోన్లో పడ్డట్టా లేదా? నీ అకౌంట్కి వచ్చినట్ట లేదా? అదే విషయం. ఆడిట్ చేద్దాం సార్, కంపల్సరీ ఆడిట్ చేద్దాం. నమస్కారం అండి. మేము గత పాలకులుగా మేము ఇక్కడ ఎన్నో అభివృద్ధి చేయాలని మేము ఎన్నో ఆశలతో వచ్చిన మాకు ఏ ఒక్క లెక్క చూపించకుండా, కనీసము ఏ ఒక్క మీటింగ్ కూడా కండక్ట్ చేసి ఒక్క మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా కాలయాపన చేసి మేము ఏదైతే అనుకున్న పని ఏ ఒక్కటి కూడా మమ్మల్ని చేయనీయకుండా మమ్మల్ని అడ్డుకుంది. ఈ రోజు మేము చేస్తుంటే కూడా మమ్మల్ని ఎన్నో రక ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురి చేసింది. అది ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. కాబట్టి మేము విజిలెన్స్ దగ్గర కూడా మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్ని ఇచ్చినాం. మరి ఆమె దగ్గర ఉన్న ఏ ఒక్క లెక్క కూడా సమాధానం ఆమె చెప్పలేకపోయింది. వాళ్ళు కూడా మళ్ళీ ఆడిట్ చేయిస్తా అంటారు. ఆడిట్ లో కూడా ఆమె ఆమె చేసిన తప్పులన్నీ బయటపడతాయి. కాబట్టి కఠినంగా ఆమె మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నమస్కారం అండి. మేము గత పాలకులుగా మేము ఇక్కడ ఎన్నో అభివృద్ధి చేయాలని మేము ఎన్నో ఆశలతో వచ్చిన మాకు ఏ ఒక్క లెక్క చూపించకుండా, కనీసము ఏ ఒక్క మీటింగ్ కూడా కండక్ట్
మిత్రులకు నమస్కారం. ఈరోజు జిహెచ్ఎంసి జోన్లోని ఎన్నంపేట్ గ్రామంలోని రంగనాథ స్వామి టెంపుల్లో మేము ఇరవై నాలుగు తారీఖు డిసెంబర్ లో విజిలెన్స్ ఆఫీస్ లో కంప్లైంట్ చేశాము. ఇప్పుడు ఎంక్వైరీ కమిటీ వచ్చింది. మేము కంప్లైంట్ చేసిన దానికి, చేసిన ఆరోపణలకి, ఇక్కడ ఎంక్వైరీ చేసిన దానికి ఎటువంటి సంబంధం లేకుండా ఉంది. ఏ రిజిస్టర్ కూడా కంప్లీట్ గా ఈఓ గారు చూపించడం లేదు. ఇంకొకటి, పది లక్షల రూపాయలు ఇంతకు ముందు చైర్మన్ గారు రాజేష్ గారు డిపాజిట్ చేసిరని ఇప్పటి వరకు మాకు తెలియదు. ఈ అదే విషయం ఈఓ గారిని అడిగితే ఆమె ఆయన ఐదు లక్షలే డిపాజిట్ చేసిండు అని చెప్పింది.
అడిగితే కూడా లేదు.
తర్వాత ఆయనకు రాజేష్ గారికి ఫోన్ చేసి కనుక్కుంటే, లేదు మేడం, మేము పది లక్షలు డిపాజిట్ చేసినాం, బంగారం బ్యాంకులో పెట్టి మరీ డిపాజిట్ చేసిన అని చెప్తున్నారు. ఇప్పటి వరకు మాకు ఆ విషయం చెప్పలేదు. ఆ విషయం మాకు తెలియని కూడా తెలియదు. మేము ఇలాగే ఊరుకుంటే ఆ పది లక్షలు ఏమైతుండే, గుడికి సంబంధం లేదనే చెప్తుంది. ఇది ఇట్లాంటివి ఆమె ఆరోపణలు చేస్తుంది. మిత్రులకు నమస్కారం. ఈరోజు జిహెచ్ఎం